Hello Warangal, నేను మీ సత్య. మీకు ఒక సీక్రెట్ చెప్పనా? క్రిష్ ఇంకా నేను మీ అందరితో కలవడానికి వరంగల్ వస్తున్నాము. మా వెడ్డింగ్ రిసెప్షన్ మీ అందరితో సెలబ్రేట్ చేసుకుందామని. ఇప్పుడు కాదు, ఈ టెన్త్ మార్చ్కి. అదే అండి, ఈ సండే ఈవినింగ్ ఫైవ్ పిఎంకి. సో మీ అందరూ రండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ రోడ్లో ఉన్న వెంకటేశ్వర కన్వెన్షన్. మరి మీ అందరూ వస్తున్నారు కదా? మీ అందరి కోసం వెయిట్ చేస్తున్నాను. తప్పకుండా రావాలి వరంగల్లో ఈవినింగ్ ఫైవ్ పిఎం నుండి. Bye, see you.
ఇంకోసారి I love satyabhama.